ఈరోజు వాక్య ధ్యానం. దేవుడు మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకుడనిరి. సంఖ్యాకాండము పద్నాలుగు తొమ్మిది. ఎవరికి భయపడుతున్నారు? ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చిన ఇశ్రాయేలీయులు కనాను దేశానికి సమీపించారు. అయితే గోత్రానికి ఒకరు చొప్పున పన్నెండు మంది కనాను దేశం చూడటానికి మారువేషంలో వెళ్ళారు. ఆ దేశం గురించి వారు తెచ్చిన వార్తను విని ఇశ్రాయేలీయుల సమాజం భయపడిపోయింది. కనానీయులతో యుద్ధం చేయలేమని గ్రహించి ఐగుప్తునకు వెళ్ళిపోదామని భావించారు. యెహోషువ, కాలేబు దేవుడు తోడై ఉంటాడని, కనానీయులకు భయపడనక్కర్లేదని అందరినీ ధైర్యపరిచారు. అవును, దేవునికి భయపడేవారు మనుషులకు భయపడరు. మనుషులకు భయపడేవారు దేవునికి భయపడరు. ప్రార్థన. దేవా, పరిస్థితులకు మనుషులకు భయపడినప్పుడు మీరు తోడై ఉంటారన్న నమ్మకము మమ్మల్ని ధైర్యపరచునుగాక. ఆమేన్. నేటి సూక్తి: భయానికి లేదు పక్షపాతం, భయపడితే వస్తుంది పక్షవాతం.